ప్రస్తుత కాలంలో మనం ఎంతోమంది ఆర్టిస్టులను చూస్తుంటాం, కానీ పెన్సిల్ తోటి వేసే ఆర్టిస్టులను రేరుగా చూస్తుంటాం. అలాంటి పెన్సిల్ తోటి నువ్వు ఎదురుగా నిలబడితే నీ బొమ్మను అచ్చుగుద్దినట్లే దింపుతాడు జగిత్యాల జిల్లాకు చెందిన పోచన్న అనే ఫైన్ ఆర్ట్ వ్యక్తి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. తను ఇలా ఎప్పుడు నేర్చుకున్నాడో, ఎలా నేర్చుకున్నాడు, అసలు ఇంత ఆర్టి ప్రాముఖ్యత గల ఈ ఆర్ట్ వేయడానికి గల కారణాలు లేదనే విషయం అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఎట్లా అంటే ఎక్కడ నేర్చుకున్నారు, ఎప్పటి నుండి చేస్తున్నారు?
నాకు ఆర్ట్ అనేది చిన్నప్పటి నుంచి వచ్చింది సార్. యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి వచ్చిన ఆర్ట్ నేను 10th వరకు చదువుకొని అక్కడ నుంచి ఫైన్ ఆర్ట్స్కి వెళ్ళాను. తర్వాత ఫైన్ ఆర్ట్స్లో 4 ఇయర్స్ లైవ్లో బొమ్మలు వేసుకుంటూ చదువుకుంటూ ఫైన్ ఆర్ట్స్ కంప్లీట్ చేశాను. తర్వాత మా ఫ్యామిలీ ఇబ్బంది వల్ల ఇంటికి వచ్చి ఇక్కడ మన కరీంనగర్ పార్క్లో బొమ్మలు వేసుకుంటూ ఇట్లా స్కెచింగ్ వేసుకుంటూ ఉపాధి పొందుతున్నాను. ఇక మన గవర్నమెంట్ నుంచి ఏదన్నా సాయం చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఫ్యామిలీ హ్యాండిక్యాప్డ్, నాకు కూడా కొద్దిగా ఆర్థిక ఇబ్బంది ఉంది. ఇట్లా ఎన్ని బొమ్మలు వేసినా కొంచెం సరిపోవట్లేదు డబ్బులు.
అంటే ఒక మనిషి మీ ముందు నిలబడితే ఎన్ని నిమిషాలు ఒక ఫోటో?
ఒక మనిషిని లైవ్ ఎదురుగా కూర్చోబెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాలు దించగలుగుతాను సార్. 5-10 నిమిషాలలో దించేస్తాను. అంటే ఫాస్ట్గా స్కెచ్. ఇంకా మంచిగా కావాలంటే ఒక రోజు 2 రోజులు పడుతుంది, అంటే డీటెయిల్గా రావాలంటే.
అంటే ఓన్లీ పెన్సిల్ అనే మన కలర్స్ తోటి కూడా వేస్తారు?
నేను లైవ్ పోర్ట్రేట్లు వేస్తాను, బర్త్డే పార్టీల ఈవెంట్లో డ్రాయింగ్ చేస్తాను, టెంపుల్ మీద బొమ్మలు వేస్తాను, స్కూల్లో కార్టూన్ బొమ్మలు వేస్తాను, వాల్ ఆర్ట్ చేస్తాను. తర్వాత ఇంకా క్యాన్వాస్ portrait పెయింటింగ్లు, క్యాన్వాస్ పెయింటింగ్లు, water colours, acrylic colours, pencil drawings ఇంకా అన్నీ చేస్తాను. ఏదైనా ఆర్ట్ వర్క్ ఉంటే అన్నీ చేస్తాను సార్.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఇది చిన్నప్పటి నుంచే నాకు ఏమి ఊహాదీల నుంచే నేర్చుకున్నాను. అంటే దాదాపు ఒకటో తరగతి రెండో తరగతి నుంచి మా సార్ గుర్తించిండు. అంతకుముందు పిచ్చి గీతలు గీసేవాడిని. నాకు ఏది దొరికితే అది పెన్సిల్ తోటి, పెన్ను తోటి, చాక్పీస్ తోటి, బల్పం తోటి పలక మీద గీకేవాడిని ఏదో ఒకటి, అంటే ప్రాక్టీస్ కోసం. ఒక ఫోటో వేస్తే మనకు కస్టమర్లు 300 రూపీస్ అడిగితే ఎవరు 300 రూపీస్ ఇవ్వట్లేదు. దానిలో ఒక పేపరు, పెన్సిల్, జగిత్యాల నుంచి మా ఊరు కొత్తపేట రాయికల్ మండలం జగిత్యాల నుంచి రావడానికి ఇక్కడికి ఇక్కడ ఉండటానికి నాకు ఖర్చు మినిమం 500 నుంచి 1000 రూపాయలు ఖర్చు వస్తుంది ఒక రోజు. లైవ్ బొమ్మలు వేస్తా, లైవ్లో పోర్ట్రేట్లు వేస్తాను, లైవ్లో పెయింటింగ్లు వేస్తాను, ఏదైనా స్కూల్ వర్క్ ఉంటే వాళ్ళ మీద బొమ్మలు వేస్తాను, ఏదైనా ఆర్డర్ వస్తే క్యాన్వాస్ పెయింటింగ్, portrait వర్క్లు కూడా చేస్తాను. ఉద్యోగ వృత్తి లాగానే నాకు ఒక ఆర్టిస్ట్ లాగా పెంచి ఎంతో కొంత ఇస్తే నాకు కొంచెం బ్యాక్గ్రౌండ్ ఇబ్బందిగా ఉండదని కోరుతున్నాను. ఏదైనా సాయం చేసినట్టుంటే బాగుంటుందని అనుకుంటున్నాను సార్.
చూశారుగా, అంటే తను చిన్నప్పటి నుండే ఈ బొమ్మలు వేయడం తనకు ఇష్టమని చెప్తున్నారు. చిన్నప్పుడు పిచ్చి పిచ్చి గీతలు గీసిన రోజు ఈ రోజు అది తనకు ఉపాధిగా మారిందని చెప్తున్నాడు. తన ప్రభుత్వం కూడా ఆదుకుంటే ఇంకా ఎంతో కొంత నిరుద్యోగ భృతి ఇస్తే రానున్న రోజుల్లో మంచి మంచి ఆర్టిస్టులు వేసి ఆ ప్రభుత్వానికి కూడా మేలు చేస్తుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.